Chillapalli handlooms మంగళగిరిలో daily wear sarees అండి. 500 రూపీస్ దగ్గర నుంచి 1000 రూపీస్ వరకు ఉన్న మోడల్స్. ఈ చీరలు వేరే చోట దొరకవు, ఎందుకంటే ఇది మనం ఉత్తరప్రదేశ్ నుంచి తెప్పించాం. భాగల్పూర్ సిల్క్ అంటారు ఇది. చాలా గ్రాండ్గా ఉండాలి, డైలీ వేర్ శారీస్ కూడా ఉండాలి. మంది ఫస్ట్ ఫ్లోర్ పెట్టాం కదా, ప్రత్యేక పట్టు చీరలు నిలయం, అక్కడ తెప్పించిన వెరైటీస్ లేటెస్ట్ మోడల్స్ వస్తాయి. ప్యూర్ fancy sarees లాగా ఉంటుంది. మీరు ఇది డైలీ వేర్ శారీస్గా వాడుకోవచ్చు. బెనారస్, జైపూర్ కోరా శారీస్ అట్లా వస్తాయి. ఈ చీర ధరలు 500 రూపీస్ దగ్గర నుంచి 1000 రూపీస్ వరకు ఉన్నాయి. కాకపోతే ఒక్కటి తప్పనిసరిగా 2 చీరలు తీసుకోవాలి. ఆన్లైన్లో తీసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాం. ఫ్రీ షిప్పింగే చేస్తాం కదా డిటీడీసీ కొరియర్ ద్వారా, దానికోసం అని చెప్పి చెప్తున్నాం. 2 చీరలు మినిమం 2 శారీస్ తీసుకోండి. 4 చీరలు 5 చీరలు అయినా తీసుకోవచ్చు. చాలా తక్కువ ధర, 500 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల వరకు ఉన్న చీరలే. లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తాయి. ఇలాగా డిజైనర్ శారీసు, చాలా గ్రాండ్గా ఉండే fancy sarees లాగా డైలీ వేర్ శారీస్లో 500 రూపీస్ దగ్గర నుంచి 1000 రూపీస్ వరకు ఉన్న చీరలు. ఉత్తరప్రదేశ్ భాగల్పూర్ సిల్క్ అంటారు. ఇవి లేటెస్ట్గా వస్తాయి, కొత్త కొత్త కలర్ కాంబినేషన్లు. ఈ చీరలన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్తో వస్తాయి. పాపాయి గారి పెళ్ళికి, అబ్బాయి గారి పెళ్ళికి, గృహప్రవేశానికి పెట్టుబడి చీరలు కావాలనుకుంటే ఒకసారి స్టోర్కి రండి. ఎంత డిఫరెంట్గా ఉంటాయో తెలుసా. ఇది జూట్ లాంటిది వస్తుంది, టస్సర్ లాంటిది ఉంటాయి, వేరు వేరు మోడల్స్ వస్తాయి. మీరు ఈ చీరలు పెట్టినా కానీ వాళ్ళకి పాడైపోవు. తక్కువ ధర తక్కువ కదా అని చెప్పేసి అని అనుకుంటే పాడైపోతాయేమో అనుకుంటారు. పాడయ్యే చీరలు కావు. ఇది 700 రూపీస్. ఇదిగోండి, ఇదైతే ఇంకా తక్కువ ఉంటుంది, ఇది 750. ఇలా ధరలు వేరువేరుగా ఉండేవి కూడా వచ్చినాయి. ఇదిగోండి, ఇదైతే 599, 600 రూపాయల చీరలు. మంచిగా వచ్చే శారీస్, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇదైతే మరీను 499, 499, 500 రూపాయల్లో మంచిగా ఉంటాయండి చీరలు. చాలా గ్రాండ్గా అనిపిస్తారు. మీరు పెట్టుబడులకి పెట్టండి, పెళ్ళిళ్ళప్పుడు, శుభకార్యాలకి, మీ ఇంటి గృహప్రవేశానికి పెట్టుకోవటానికి కోసం మంచిగా ఉండే ఉత్తరప్రదేశ్ భాగల్పూర్ సిల్క్లో లేటెస్ట్గా తయారు చేస్తున్న చీరలు డైలీ వేర్ శారీస్గా కూడా వాడుకోవచ్చు. టీచర్ గారు స్కూల్కి కట్టుకెళ్ళండి ఇట్లాంటి చీరలు, ఎంత అద్భుతంగా అనిపిస్తారు తెలుసా మీరు. చాలా లైట్ వెయిట్ వస్తుంది, వాషబుల్ ఉంటుంది, మంచిగా బ్లౌజ్ కూడా వస్తుంది. ఎందుకని చెప్పి ఇది మీరు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ పెట్టుబడులకు కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్, ఇలా డిజైనర్స్గా వస్తాయి మోడల్స్. ఇవన్నీ కలర్స్ కొత్త కొత్తగా స్పెషల్గా ఉండే మోడల్స్, సిల్కీ ఫీల్ కూడా వచ్చినాయి. పట్టు చీరలాగా అనిపిస్తుంది ఇది. ధర కూడా చాలా తక్కువే, 600 రూపాయలు, 600 రూపీస్. ఇది ఎల్లో శారీ ఎంత మంచిగా ఉందో. ఇది టస్సర్ డోలా సిల్క్ లాగా వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, 850 రూపీస్.
ఇట్లా వస్తుంది. మంచి వెరైటీస్ ఉన్నాయి, చాలా గ్రాండ్గా వచ్చే మోడల్స్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో కొత్త కొత్తగా తయారు చేసుకున్న చీరలు, స్పెషల్ వెరైటీస్, భాగల్పూర్ సిల్క్ లేటెస్ట్గా మంచి మంచి డిజైనర్ శారీస్ 500 రూపీస్ దగ్గర నుంచి 1000 రూపీస్ వరకు ఉన్న వెరైటీస్. రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర అని చెప్పి అడగండి, జనసేన పార్టీ ఆఫీస్ వైపు అని చెప్తే వస్తారు. మంచిగా షాప్కి వచ్చి తీసుకోండి. చేనేత సామ్రాజ్యం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో latest varieties Bhagalpur silk sarees 500 rupees to 1000 rupees, 500 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల వరకు ఉన్న వెరైటీస్ లేటెస్ట్గా తయారు చేస్తున్న డిజైనర్ శారీస్ ఉంటాయి ఇక్కడ. అన్నీ లేటెస్ట్ అంటే లేటెస్టే, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కాంబినేషన్లో మనం మంగళగిరి పట్టు కాటన్ మిక్స్ శారీస్ ఇస్తాం. వాళ్ళు వచ్చిన వాళ్ళు అడుగుతున్నారు, పాప పెళ్ళికి మేము పట్టు చీరలు తీసుకున్నాము, పెట్టుబడి చీరలు కావాలి తెప్పించండి అని. అమ్మలు అందరూ అడిగిందే చేస్తాం, మేము వ్యాపారం కోసమేలేండి. అడిగారు, మంచిగా ఉండాలి, ఏదో సిల్క్ చీరలు మామూలు చీరలు లాంటివి కాకుండా ఇలా స్పెషల్గా ఉన్న చీర లాంటివి ఉండాలి, కొత్తగా అనిపించాలి అని చెప్పి తయారు చేయించుకున్న చీరలని ఇది జైపూరు, బెనారస్సు, ఉత్తరప్రదేశ్ భాగల్పూర్ నుంచి తెప్పించాం. సిల్కీ సిల్కీ ఫీల్ వస్తుంది. ఇది చాలా సిల్కీగా ఉంది ఈ చీర, భలే ఉంది చీర. 1000 రూపాయలు. ఎంత సిల్కీగా ఉందో, మెరుస్తుంది. అసలు చీర ఆగుతుందా? ఒంటి మీద ఉండేటట్లే లేదు. చాలా పలచగా ఉంది, చాలా బాగుందండి, కట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. మంచి వెరైటీస్ వచ్చినాయి. ఇలాగా మంచిగా వస్తుంది. ఈ చీర ధర 39, 999, 1000 రూపీసే. చాలా గ్రాండ్గా ఉన్నాయి, మంచి మోడల్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉన్నాయమ్మా. పాపాయ్ గారి పెళ్ళికి పెట్టుబడులకి ఇలాంటి చీరలు పెట్టండి, చుట్టాలకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా. ఇలాగా డిజైనర్స్ వర్లి ప్రింట్లు వచ్చినాయి, బాతిక్ ప్రింట్లు వచ్చినాయి, స్పెషల్గా ఉండే శారీస్, డోలా సిల్క్లు, కతాన్ సిల్క్ లాంటివి, ఇది టస్సర్లు, అన్ని వెరైటీస్ కూడా. ఈ చీరలన్నీ కూడా 500 రూపీస్ దగ్గర నుంచి 1000 రూపీస్, 1000 రూపీస్ వరకు ఉన్న చీరలు ఉన్నాయి. తప్పనిసరిగా 2 చీరలు మట్టుకు తెప్పించుకోండి. మీరు ఆన్లైన్లో చూసుకుని తీసుకున్న వాళ్ళైతే 2 శారీస్ కంపల్సరీ తీసుకోవాలి. ఆల్ ఓవర్ ఇండియాకి ఫ్రీ షిప్పింగే చేస్తారు. దానికోసం బరువు వేస్ట్ అవుతుంది, మీకే ఇబ్బంది అవుతుంది, మళ్ళీ అప్పుడు ఛార్జ్ చేస్తామంటారేమో, వద్దులేండి. అందుకని చెప్పి 2 చీరలు తీసుకోండి. ఏముంది, మన ఈ చీరలు ఈ స్పెషల్గా ఉంటుంది. ఇది టస్సరు 850 రూపాయలు. అసలు ఎంత బాగుందో చీర, అసలు ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో, సూపర్ ఉందండి. ఇది కొంగు, బ్లౌజు, శారీ మొత్తం ఈ డిజైన్ వచ్చింది. ఆఫ్ వైట్. ఎవ్వరూ నమ్మరండి 850 రూపాయలు ఈ చీర అంటే. ఎంత గ్రాండ్గా ఉందో, లేటెస్ట్గా ఉన్నాయండి. మంచి మంచి వెరైటీస్ వచ్చినాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో రత్నాల చెరువు వైపు కొండపనేని టవర్స్ దగ్గర స్పెషల్గా ఉండే మోడల్స్, కలర్సు, కొత్త కొత్త వెరైటీస్ కోసం ఈ చీర ధరలన్నీ 500 రూపాయల దగ్గర నుంచి 1000 రూపాయల వరకు ఉన్న fancy sarees, daily wear sarees, లేటెస్ట్గా ఉన్న కొత్త మోడల్స్. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.